జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలి, జెప్టోలో వర్క్ ఎలా చేయాలనేది మాత్రమే ఈ వీడియోలో క్లియర్గా మీకు అయితే చెప్తాను. నావిగేషన్ ఫాలో అవుతూ జెప్టో స్టోర్కి అయితే వచ్చేసాను. రాగానే నేను ఎంతసేపు వర్క్ చేయాలనుకున్నానో అన్ని స్లాట్స్ అయితే బుక్ చేసుకున్నాను. కొన్నిసార్లు స్లాట్స్ అవైలబుల్ గా ఉండవు కాబట్టి ముందే స్లాట్స్ అనేవి బుక్ చేసుకోండి. సక్సెస్ఫుల్ గా స్లాట్స్ అనేవి బుకింగ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఈ యాప్ ఓపెన్ చేసి లాగిన్ అయితే చేస్తున్నా. ఈ చిన్న బటన్ పైన ట్యాప్ చేస్తే లాగిన్ లోకి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. లోపల స్టోర్ లోపల ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ర్యాక్స్ అయితే ఉంటాయి. ఈ ర్యాక్స్ లో మెటీరియల్స్ అయితే పెడతారు. వాటిని పిక్ చేయాలి. పిక్ చేసేటప్పుడు ఇక్కడ QR code ఉంటుంది, దీన్ని స్కాన్ చేయాలి. ఐటమ్ పిక్ చేసుకునేటప్పుడు ఐటమ్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని ఐటమ్స్ అనేవి పిక్ చేసుకుని డెలివరీ లొకేషన్ కి వెళ్ళండి. సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఆర్డర్ అయితే పిక్ చేసుకున్న ఈ ఐటమ్ ని మనం అయితే డెలివరీ చేయాలి. నావిగేషన్ ఫాలో అవుతూ డ్రాప్ పాయింట్ కి అయితే వెళ్ళిపోదాం. ఈ జెప్టోలో పని ఎలా ఉంటుంది అనేది చెప్తున్నాను చూడండి. మనకంటూ ఒక స్పెసిఫిక్ స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తే ఆర్డర్స్ అనేవి వస్తాయి. వన్స్ ఆర్డర్ పడిన తర్వాత ఆర్డర్ ని పిక్ చేసుకోవాలి, కస్టమర్ కి డెలివరీ చేయాలి. వచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా విత్ ఇన్ 4 కిలోమీటర్ రేడియేషన్స్ లో మాత్రమే ఉంటాయి. కాబట్టి 1 అవర్ కి 2 నుంచి 4 ఆర్డర్లు అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. వారానికి 8 నుంచి 15,000 రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇంత ఎక్కువ ఎర్నింగ్స్ ఎలా వస్తున్నాయి అంటే ఈ జెప్టోలో మనకి డైలీ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఇన్సెంటివ్స్ ని టార్గెట్ పెట్టుకుంటే ఎక్కువ మనీ అయితే వస్తాయి. ఇంకోటి ఏంటంటే బైక్ ట్యాక్సీ లాగా ఊరంతా తిరిగే పని అయితే ఉండదు. మనకంటూ ఒక స్పెసిఫిక్ జోన్ ఉంటుంది కాబట్టి ఆ జోన్ లో 1 మంత్ వర్క్ చేసామంటే ఆ జోన్ లో ఎక్కడెక్కడ ఏ అడ్రస్ ఉన్నాయని మీ అందరికీ క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి నావిగేషన్ ఫాలో అవ్వకుండా డైరెక్ట్ గా ఆర్డర్ పిక్ చేసుకుని డెలివరీ పాయింట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ డ్రాప్ పాయింట్ అయితే వచ్చేసాను. లోపలికి వెళ్ళాలంటే సెక్యూరిటీ గేట్ దగ్గర ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకుని లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఎంట్రీ చేయగానే పర్మిషన్ అయితే వచ్చేసింది. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ ఐటమ్ డెలివరీ చేసేదానికంటే ముందు ఈ ఐటమ్ కి నీట్ గా ఒక ఫోటో అయితే తీసుకోండి. ఈ యాప్ లో అప్లోడ్ చేయండి. సేఫ్టీ పర్పస్ కోసం ఐటమ్ డెలివరీ చేశారు అని ప్రూఫ్ కోసం. ఐటమ్ ఇచ్చేసాక మార్క్ యాజ్ డెలివరీ అని ఇలా రైట్ కి స్వైప్ చేయండి. ట్రిప్ అనేది ఎండ్ అయిపోతుంది. ప్రతిసారి ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. రిటర్న్ బ్యాక్ టు స్టోర్ కి వెళ్ళిపోవాలి. స్టోర్ దగ్గర వెయిట్ చేస్తే ఆర్డర్ పడుతుంది. ఆ ఆర్డర్ పిక్ చేసుకుని కస్టమర్ కి డెలివరీ చేయాలి. ఇలా ఒక రోజులో మీరు ఎన్ని ఎక్కువ ఆర్డర్లు కంప్లీట్ చేస్తే మీకు అంత ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. యావరేజ్ గా జెప్టో డెలివరీ పార్ట్నర్ 30 నుంచి 40 ఆర్డర్లు అయితే కంప్లీట్ చేస్తారు. అంత ఆర్డర్లు కూడా వస్తాయి. 40 ఆర్డర్లు కంప్లీట్ చేస్తే యావరేజ్ గా ఒక వారానికి 10 నుంచి 12,000 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఒక్కొక్క 18,000 రూపాయలు కూడా చేస్తున్నారు. బట్ అంత ఎర్నింగ్ చేయడం అంటే సాహసమనే చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకోండి, జెప్టోలో 18,000 రూపాయలు ఎర్నింగ్ చేస్తున్నారంటే వాళ్ళు తిండి తిప్పలు మానేసి జెప్టోలోనే 18 గంటల సేపు లాగిన్ లో ఉంటున్నారు. అలా చేసే వాళ్ళకే అంత ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. బట్ మీరు ఎవరు అంత ఎక్కువ సేపు వర్క్ చేయకండి. యావరేజ్ గా 8 to 10 hours work చేసుకోండి. 8,000 నుంచి 10,000 రూపీస్ వరకు ఎర్నింగ్ చేసుకోండి. ఓకేనా? ఈ జెప్టోలో ఈ రోజు నేను 16 అవర్స్ వర్కింగ్ లో ఉంటే నాకు 2,400 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. నాకు వచ్చిన ఆర్డర్ ఎర్నింగ్స్ వచ్చేసరికి 1,625 రూపాయలు. ఇన్సెంటివ్ అమౌంట్ వచ్చేసరికి యావరేజ్ గా 900 రూపాయలు అయితే వచ్చాయి. మీరు కూడా ఈ జెప్టోలో వర్క్ చేసుకుందాం అనుకుంటే ఈ జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలో ఒక వీడియో చేశాను. ఈ జెప్టోకి సంబంధించిన యాప్ లింక్ వచ్చేసరికి మన ఛానల్ బయోలో ఉంది. మన లింక్ నుండి జాయిన్ అయిన వాళ్ళకి up to 10,000 rupees joining bonus అనేది వస్తుంది. మీ దగ్గర ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఉంటే చాలు ఈ జెప్టోలో జాయిన్ అయిపోవచ్చు. ఈ జెప్టోలో జాయిన్ అవడానికి డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదని వీళ్ళైతే చెప్తున్నారు. ఈవీ వెహికల్ సెలెక్ట్ చేసుకుని మీరు జెప్టోలో జాయిన్ అయిపోవచ్చు. ఒక రోజంతా జెప్టోలో పనిచేస్తే ఎంత మనీ వస్తాయి అని చెప్పి ఒక ఫుల్ వీడియో మన ఛానల్ ఉంది. ఆ వీడియో చూడండి.